I am dedicating this achievement, this award and reward, this certificate, those who are hard for the development of growth of paddy growing in CVR method, especially RNR 15048 Telangana sauna since 2021 onwards. In the year 2021, I resigned as a central government postal department and I refused to go foreign to do software engineering and doing natural farming, CVR method farming, especially RNR 15048 Telangana sauna. Those who worked hard for the development of CVR method farming since 2021, I am dedicating this achievement to all the team members and my rice consumers lovers. Those who are buying from 2021 onwards as a Harshad Vihar and my team members are very thankful to rice consumers of Harshad Vihar and team members. Those who are buying RNR 15048 Telangana Sona since 2021 onwards. ఐఎమ్ డెడికేటింగ్ దిస్ అచీవ్మెంట్ టు ఆల్ ఆఫ్ దెమ్ థ్యాంక్ యూ ఆల్ పెనుగంచి పురోలు తిరుపతి అమ్మవారి దేవస్థానంలో రావడం జరిగింది ఈ రోజున ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా నాకు సన్మానం చేసినటువంటి రంజాన్ రమేష్ గారికి కుడమల వెంకటరామరెడ్డి గారికి టి నాగరాజు గారికి అదేవిధంగా అతిరథ మహారథులందరికీ నా పాదాభివందన తెలియజేస్తున్నాను ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా అవార్డు సర్టిఫికేటు పొందడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి నాకు సహాయ సహకారాలు అందించినటువంటి నా టీం మెంబర్స్ నాన్న బాబాయి అన్న స్నేహితుడు ఇలా ఇత్తనాలు చలిన వాళ్ళైతే నారా తీసిన వాళ్ళైతే కలుపు తీసిన వాళ్ళైతే ఎవరైతే పగులు రాత్రి రేయి పగులు తేడా లేకుండా ఎండకి వానకి గాలికి చలికి కష్టపడి ఇష్టపడి చేసిన ప్రతి ఒక్కరికి నాకు నా టీం మెంబర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి ఈ అవార్డు ఈ సర్టిఫికేట్ అంకితం చేస్తున్నాను అదేవిధంగా రైస్ వినియోగదారులు ఐదు రాష్ట్రాల తెలుగు ఐదు రాష్ట్రాల ప్రజలకి అదేవిధంగా తెలుగు రెండు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళకి కూడా అంటే రైస్ వినియోగం మన రైస్ వినియోగదారులందరికీ ఈ రెండు అంకితం చేస్తున్నాను హర్షత్ విహారాన్ని టీం మెంబర్స్